హాయ్ అండి. Nenu na mata, Nenu na కాలజ్ఞానం రెండు ఛానల్స్. Nenu na mata మీకు సుపరిచితమే, కానీ అపరిచితమైనది నేను నా కాలజ్ఞానము రెండు రోజులే అయ్యింది. ఇప్పుడు అది లైవ్లో పెట్టాను. లింక్ అప్ వచ్చి Siri Jampa Vijay Gmail dot com లేదా నేను నా కాలజ్ఞానం, నేను నా కాలజ్ఞానం అని టైప్ చేస్తే వస్తుందండి. దీంట్లో ఉన్న సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో వాళ్ళందరూ దీంట్లోనే ఉండండి. ప్లస్ దాంట్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ ఛానల్ కూడా. ఎందుకు చెప్తున్నా అంటే దీంట్లో కాలజ్ఞానం చెప్తాను, దాంట్లో మీకు పరిష్కారాలు చెప్తాను, వితౌట్ మనీ పరిష్కారాలు చెప్తాను. దీంట్లో మూడు వేల ఐదు వందల యాభై మంది ఉన్నారు. ఆ మూడు వేల ఐదు వందల యాభై మంది దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు తిరిగి ఆ ఛానల్ని. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీకు దీంట్లో వచ్చేటివన్నీ కాలజ్ఞానానికి సంబంధించినవి, అవి ప్రూఫ్లతో పాటు వస్తాయి. దాంట్లో లైవ్ వస్తుంది, ప్లస్ మీ సమస్యలకి పరిష్కారం వస్తుంది. ఇంకా తీరదు ఈ పరిష్కారం ఉన్నప్పుడు మాత్రమే దానికి నేను పూజా విధానం చెప్తానండి. కానీ మీరు మీ ఇంట్లోంచే రెమెడీ చేసుకోవచ్చు. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, మీరు ఎన్ని సబ్స్క్రైబర్లు చేసుకున్నా, వేరే వేరే ఛానల్ చేసుకున్నా, నా ఛానల్ చేసుకున్నా, నా ఈ రెండు ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నా మీ నుంచి అయితే నాకు ఎటువంటి అమౌంట్ రాదు. అది ముందు గ్రహించగలరు. రెండోది, నా నుంచి మీకేదన్నా మంచి ఫలితం అందుతుంది తప్ప చెడు అయితే జరగదు. ఇది తథ్యము. అది నా సబ్స్క్రైబర్స్ని కలియుగ కాలజ్ఞానంలో మరణం అనేది లేకుండా వాళ్ళ కుటుంబాన్ని మొత్తం కాపాడడానికి ఆ ఛానల్ పెట్టాను. దాని పేరే నేను నా కాలజ్ఞానం. అట్లాగే మొన్న నేను చెప్పాను, కరీంనగరు అదే భూకంపం వస్తున్నప్పుడు వస్తుందని ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోకి లైవ్ పెట్టేటప్పుడు కట్ అయింది, గమనించారో లేదు మీరు. ఆ వీడియోలో చెప్పున్నాను, ఆ వీడియో కూడా ఉన్నట్టు చూసుకోండి. ఉప్పలు, చౌటుప్పలు, హయత్ నగరు, మిగతా కొన్ని కొన్ని ఏరియాలు చెప్పానండి అగ్ని ప్రమాదాలు జరుగుతాయని. అదొకటి. ఇంకో రెండవది ఏంటంటే తమిళనాడులో రాబోయేది చాలా విపత్కరమైన పరిస్థితి రాబోతుంది. వైరస్ జీబీఎస్ కాదు, కేబిఎస్ కాదు, డోనా. ఏంది డోనా అనే ఒక వైరస్ ప్రబలబోతుంది. మొన్న చెప్పాను కదా, కొండ చర్యలు విరిగి చనిపోతారని. సిక్కీలో వెయ్యి మంది చనిపోయారు కొండ చర్యలు కింద పడి. వెయ్యి మంది విరుక్కుపోయారు. ఆ సిక్కీలో అయినా, జెరూసలేం అయినా, ఇంకొక దేశమైనా ఇంకొక దేశమైనా ఏం జరుగుతుందో ఇక్కడ నుంచి నేను అక్కడున్న వాళ్ళని చూసి కనుక్కొని చెప్పట్లేదు కదా. భూగర్భము చీలుతుంది, భూదేవి కోపంతో ఉంది, పంచభూతాలు శక్తి ప్రసన్నమైపోయినాయి బయటికి. కలియుగంలో భగవంతుడు ఏ రూపంలో ఉన్నాడో చూపించడానికి ప్రత్యక్ష సాక్ష్యం నేను ఒక్కడినే. దీనికి వీడియో ఇంకో పక్కన పెడతాను, ఆ భారీ పేలుడు, అగ్ని ప్రమాదము. తర్వాత తిరుపతిలో ఇంకో అపశృతి జరుగుతుంది అని చెప్పాను, అది తొందరలోనే కాబోతుంది, అది కూడా చూడండి. సరేనా? నా వీడియోలు నచ్చిన వాళ్ళు అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ ఛానల్ కూడా. అది వేరే మొబైల్ వస్తుంది, ఇది వేరే మొబైల్ వస్తుంది, కానీ రెండు లోగోలు ఒకలాగే ఉంటాయి, ఒకే అమ్మవారు ఉంటుంది, ఆవిడే భృంగిని మాత. ఇంకో విషయము, నా శిష్యులు అని చెప్పి Nenu na mata అని ఒకరు, శ్రీ కాళికా జ్యోతిష్కాలయం అని చెప్పేసి ఒకరు, చండీ చాముండి అని చెప్పేసి రకరకాల ఛానళ్ళతోటి కింద నా ఫోటో పెట్టుకొని వాళ్ళ నా శిష్యులు అని చెప్పుకొని డబ్బులు తీసుకుంటున్నారు. దయచేసి ఎవరు అక్కడికి వెళ్ళొద్దు, ఎవరిని నమ్మొద్దు. నేను ముందు నుంచి ఒక మాట మీదే ఉన్నాను, సంవత్సరం కాలం అవుతుంది, ఒక మాట మీదే ఉన్నాను, నన్ను కూడా నమ్మొద్దు, సరేనా? మీ సమస్య తీర్చగలిగిన వాడైతే నన్ను నమ్మండి, సరేనా? తీర్చలేనప్పుడు నన్ను నమ్మొద్దు, అదొకటి. అట్లా మోసపోయిన వాళ్ళైతే ముగ్గురున్నారు, దానికైతే నాకు సంబంధం లేదండి. నాకు ఒకటే నెంబర్ ఉందని ముందు నుంచి చెప్తున్నాను.